దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఏప్రిల్ పద్దెనిమిది. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభు ఆరోగ్యం ఆయుష్నిచ్చి మరి ఒక నూతన దినం మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభు. ఈ దినం వాక్యం చదువుతుండగా మీరే తోడుగా ఉండి ఆది నుంచి అంతవరకు నడిపించండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. రెండవ సమూయేలు గ్రంథము పంతొమ్మిది ఇరవై అధ్యాయములు. పంతొమ్మిదవ అధ్యాయం. రాజు తన కుమారుని గూర్చి దుఃఖించుచు ఏడ్చుచున్నాడను సంగతి ఆ దినమున జనులందరూ విని, యుద్ధమందు సిగ్గుతో పారిపోయిన జనుల వలె వారు నాడు దొంగ నడకలతో వచ్చి పట్టణంలో ప్రవేశించిరి. నాటి విజయము జనులకందరికీ దుఃఖమునకు కారణమాయెను. రాజు ముఖము కప్పుకొని, అబ్షాలోమా నా కుమారుడా, అబ్షాలోమా నా కుమారుడా, నా కుమారుడా అని కేకలు వేయుచు ఏడ్చుచుండగా, రాజు అబ్షాలోమును గూర్చి దుఃఖించుచు ఏడ్చుచున్నాడను సంగతి యోవాబు విని నగరియందున్న రాజునొద్దకు వచ్చి, నీ ప్రాణమును, నీ కుమారుల ప్రాణములను, నీ కుమార్తెల ప్రాణములను, నీ భార్యల ప్రాణములను, నీ ఉపపత్నుల ప్రాణములను ఈ దినమున రక్షించిన నీ సేవకులనందరినీ నేడు సిగ్గుపరిచి, నీ స్నేహితుల ఎడల ప్రేమ చూపక నీ శత్రువుల ఎడల ప్రేమ చూపుచు ఈ దినమున అధిపతులను సేవకులను నీకు ఇష్టజనులు కారని నీవు కనుపరిచితివి. మేమందరము చనిపోయి అబ్షాలోము బ్రతికియుండిన ఎడల అది నీకు ఇష్టమగునన్న మాట ఈ దినమున నేను తెలుసుకొనుచున్నాను. ఇప్పుడు లేచి బయటకు వచ్చి నీ సేవకులను ధైర్యపరచుము. నీవు బయటికి రాక ఉండిన ఎడల ఈ రాత్రి ఒకడును నీ యొద్ద నిలవడని యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి చెప్పుచున్నాను. నీ బాల్యము నుండి నేటి వరకు నీకు ప్రాప్తించిన అపాయములన్నిటికంటే అది నీకు కష్టతరముగా ఉండునని రాజుతో మనవి చేయగా, రాజు లేచి వచ్చి గుమ్మములో కూర్చుండెను. రాజు గుమ్మములో కూర్చున్నాడను మాట జనులందరూ విని రాజును దర్శింపవచ్చిరి గాని ఇశ్రాయేలు వారు తమ తమ ఇండ్లకు పారిపోయిరి. అంతటి ఇశ్రాయేలు వారి గోత్రములకు చేరికైన జనులందరూ ఇట్లా అనుకొనిరి, మన శత్రువుల చేతిలో నుండి ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను విడిపించిన రాజు అబ్షాలోమునకు భయపడి దేశములో నుండి పారిపోయెను. మన మీద మనము రాజుగా పట్టాభిషేకము చేసిన అబ్షాలోము యుద్ధమందు మరణమాయెను. కాబట్టి మనము రాజును మరలా తోడుకుని వచ్చుటకు గూర్చి ఎలా మాట్లాడకపోతిమి? రాజైన దావీదు ఇది విని యాజకులగు సాదోకునకును అబ్యాతారునకును వర్తమానము పంపి, ఇశ్రాయేలు వారందరూ మాట్లాడుకొను సంగతి నగరిలోనున్న రాజునకు వినబడెను గనుక రాజును నగరికి మరలా తోడుకుని రాకుండా మీరెందుకు ఆలస్యము చేయుచున్నారు? మీరు నాకు ఎముకనంటినట్టు మాంసమునంటినట్టు సహోదరులై ఉండగా రాజును తోడుకొని రాకుండా మీరెందుకు ఆలస్యము చేయుచున్నారని యూదావారి పెద్దలతో చెప్పమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు అమాషా యొద్దకు దూతలను పంపి, నీవు నాకు ఎముకనంటిన బంధువుడును మాంసమునంటిన బంధువుడవు కావా? యోవాబునకు బదులు నిన్ను సైన్యాధిపతిగా నేను గాయపరచని ఎడల దేవుడు గొప్ప అపాయము నాకు కలగజేయునుగాక అని చెప్పుడనెను. అతడు పోయి ఎవరునూ తప్పకుండా యూదావారిని అందరినీ రాజునకు ఇష్టపూర్వకముగా లోబడినట్లు చేయగా నీవును నీ సేవకులందరూ మరలా రావలెనన్న వర్తమానము వారు రాజునొద్దకు పంపిరి. రాజు తిరిగి యొర్దాను నది యొద్దకు రాగా యూదావారు రాజును ఎదుర్కొనుటకును రాజును నది అవతలకు తోడుకొని వచ్చుటకును గిల్గాలునకు వచ్చిరి. అంతలో బహూరీమునందున్న బెన్యామీనుడగు గెరా గెరా కుమారుడైన షిమీ త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకై యూదావారితో కూడా వచ్చెను. అతని యొద్ద వెయ్యి మంది బెన్యామీనీయులు ఉండిరి. మరియు సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయును అతని పదునైదుగురు కుమారులను అతని ఇరవై మంది దాసులను వచ్చి రాజు ఎదుట నది దాటిరి. రాజు ఇంటి వారిని అవతలకు దాటించుటకును రాజు దృష్టికి అనుకూలమైన దానిని చేయుటకును రేవు పడవను ఇవతలకు తెచ్చి ఉండిరి. అంతట గెరా కుమారుడగు షిమీ వచ్చి రాజు యొర్దాను నది దాటిపోగానే అతనికి సాష్టాంగపడి, నా ఏలినవాడా, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము. నా ఏలినవాడవును రాజువునగు నీవు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసుడనగు నేను మూర్ఖించి చేసిన దోషమును జ్ఞాపకము జ్ఞాపకమందుంచు ఉంచకుము, మనస్సునందుంచుకొనుము కొనకుము. నేను పాపము చేసితినని నాకు తెలిసినది గనుక యోసేపు వారందరితో కూడా నా ఏలినవాడవును రాజువునగు నిన్ను ఎదుర్కొనుటకై నేను ముందుగా వచ్చి ఉన్నాననెను. అంతటా సెరూయా కుమారుడగు అబీషై, యెహోవా అభిషేకించిన వారిని శపించిన ఈ షిమీ మరణమునకు పాత్రుడు కాడా అని అనగా, దావీదు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు? ఇట్టి సమయమున మీరు నాకు విరోధులగుదురా? ఇశ్రాయేలు వారిలో ఎవరైనను ఈ దినమున మరణశిక్ష నొందుదురా? ఇప్పుడు నేను ఇశ్రాయేలు వారి మీద రాజునైతినను సంగతి నాకు తెలిసే ఉన్నదని చెప్పి ప్రమాణము చేసి, నీకు మరణశిక్ష విధింపనని షిమీతో సెలవిచ్చెను. మరియు సౌలు కుమారుడగు మెఫీబోషేతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను. రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుగు కొనకయు గడ్డము కత్తిరించు కొనకయు బట్టలు ఉతుకు కొనకయు ఉండెను. రాజును ఎదుర్కొనుటకై అతడు యెరూషలేమునకు రాగా రాజు మెఫీబోషేతు, నీవు నాతో కూడా రాకపోతివేమని అతను అడిగెను. అందుకు అతడు, నా ఏలినవాడా రాజా, నీ దాసుడినైన నేను కుంటివాడను గనక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదునని నేను అనుకొనగా నా పనివాడు నన్ను మోసము చేసెను. సీబా నీ దాసుడనైన నన్ను గూర్చి నా ఏలినవాడవును రాజువునగు నీతో అబద్ధమాడెను. అయితే నా ఏలినవాడవును రాజువునగు నీవు దేవదూత వంటి వాడవు. నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చేయుము. నా తండ్రి ఇంటి వారందరూ నా ఏలినవాడవును రాజువునగు నీ దృష్టికి మృతుల వంటి వారై ఉండగా నీవు నీ బల్ల యొద్ద భోజనము చేయువారిలో నీ దాసుడనైన నన్ను చేర్చితివి. కాబట్టి ఇకను రాజువైన నీకు మొరపెట్టుటకు నాకేమి న్యాయమని అనగా, రాజు, నీ సంగతులను నీవిక ఎందులకు ఎత్తెదవు? నీవును సీబాయును భూమిని పంచుకొనుడని నేను ఆజ్ఞ ఇచ్చితిని కదా అనెను. అందుకు మెఫీబోషేతు, నా ఏలిన వాడవగు నీవు నీ నగరికి తిరిగి క్షేమముగా వచ్చి ఉన్నావు గనక అతడు అంతయు తీసుకొని వచ్చును అనెను. మరియు గిలాదీయుడగు బర్జిల్లయి రోగేలీము రోగేలీము నుండి యొర్దాను అద్దరికి వచ్చి రాజుతో కూడా నది దాటెను. బర్జిల్లయి ఎనభై సంవత్సరముల వయస్సు కలిగి బహు ముసలివాడై ఉండెను. అతడు అధిక ఐశ్వర్యవంతుడు గనుక రాజు మహనయీములో ఉండగా అతనికి భోజన పదార్థములను పంపించుచు వచ్చెను. యెరూషలేములో నా యొద్ద నిన్ను నిలిపి పోషించెదను, నీవు నాతో కూడా నది దాటవలెనని రాజు బర్జిల్లయితో సెలవీయగా, బర్జిల్లయి రాజువగు నీతో కూడా యెరూషలేమునకు వచ్చుటకు ఇక నేను ఎన్ని దినములు బ్రతకబోవుదును? నేటికి నాకు ఎనభై ఏండ్లాయెను. సుఖదుఖములకున్న భేదమును నేను గుర్తింపగలనా? అన్నపానముల రుచి నీ దాసుడినైన నేను తెలుసుకొనగలనా? గాయకుల యొక్కయు గాయకాండ్రు యొక్కయు స్వరము నాకు వినబడునా? కావున నీ దాసుడనగు నేను నా ఏలినవాడవును రాజువునగు నీకు ఎందుకు భారముగా ఉండవలెను? నీ దాసుడనైన నేను నీతో కూడా నది దాటి అవతలకు కొంచెము దూరం వచ్చెదను గాని రాజువగు నీవు నాకు అంత ప్రత్యుపకారము చేయనేలా? నేను నా ఊరియందుండి మరణమై నా తల్లిదండ్రుల సమాధి యందు పాతిపెట్టబడుటకై అచ్చటికి తిరిగిపోవునట్లు నాకు సెలవిమ్ము, చిత్తగించుము. నీ దాసుడనగు కింహాము నా ఏలినవాడవును రాజువునగు నీతో కూడా వచ్చుటకు సెలవిమ్ము. నీ దృష్టికి ఏది అనుకూలమో దానిని అతనికి చేయుమని మనవి చేయగా, రాజు కింహాము నాతో కూడా రావచ్చును, నీ దృష్టికి అనుకూలమైన దానిని నేను అతనికి చేసెదను, మరియు నా వలన నీవు కోరినదంతయు నేను చేసెదనని సెలవిచ్చెను. జనులందరూ రాజును నది అవతలకు రాగా రాజు బర్జిల్లయిని ముద్దు పెట్టుకుని దీవించెను. తరువాత బర్జిల్లయి తన స్థలమునకు వెళ్ళిపోయెను. యూదా వారందరూ ఇశ్రాయేలు వారితో సగము మందియు రాజును తోడుకొని రాగా రాజు కింహామును వెంటబెట్టుకుని గిల్గాలునకు వచ్చెను. ఇట్లుండగా ఇశ్రాయేలు వారందరూ రాజునొద్దకు వచ్చి, మా సహోదరులగు యూదావారు ఎందుకు నిన్ను దొంగిలించుకుని నీ ఇంటి వారిని నీ వారిని యొర్దాను ఇవతలకు తోడుకుని వచ్చిరని అడుగగా, యూదావారందరూ, రాజు మీకు సమీప బంధువుడై ఉన్నాడు కదా, మీకు కోపం ఎందుకు? అలాగుండినను మాలో ఎవరమైనను రాజు సొమ్ము ఏమైనను తింటిమా? మాకు ఇనాము ఏమైనా ఇచ్చెనా అని ఇశ్రాయేలు వారితో అనిరి. అందుకు ఇశ్రాయేలు వారు, రాజులో మాకు పది భాగములున్నవి, మీకంటే మేము దావీదునందు అధిక స్వాతంత్ర్యము గలవారము. రాజును తోడుకుని వచ్చుటను గూర్చి మీతో ముందుగా మాట్లాడిన వారము మేమే కదా, మీరు మమ్ము నిర్లక్ష్యము చేసితిరేమి అని యూదావారితో పలికిరి. యూదావారి మాటలు ఇశ్రాయేలు వారి మాటల కంటే కఠినముగా ఉండెను. ఇరవయవ అధ్యాయము. బెన్యామీనీయుడగు బిక్రీ కుమారుడైన షెబాయును పనికిమాలిన వాడొకడు అచ్చటుండెను. వాడు దావీదునందు మనకు భాగము లేదు, యెష్షయి కుమారుని యందు మనకు స్వాస్థ్యం ఎంత మాత్రమును లేదు. ఇశ్రాయేలు వారులారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండని బాకా ఊది ప్రకటన చేయగా, ఇశ్రాయేలు వారందరూ దావీదును విడిచి బిక్రీ కుమారుడైన షెబాను వెంబడించిరి. అయితే యొర్దాను నది నుండి యెరూషలేము వరకు యూదావారు రాజును హత్తుకొనిరి.
దావీదు యెరూషలేములోని తన నగరికి వచ్చి తన ఇంటికి తాను కాపుగా ఉంచిన తన ఉపపత్నులైన పది మంది స్త్రీలను తీసుకుని వారిని కావలిలో ఉంచి వారిని పోషించుచుండెను గాని వారి యొద్దకు పోకుండెను. వారు కావలి యందు ఉంచబడిన వారై బ్రతికినంత కాలము విధవరాండ్ర వలె ఉండిరి. తర్వాత రాజు అమాశాను పిలువనంపించి, మూడు దినములలోగా నీవు నా దగ్గరకు యూదావారిని అందరినీ సమకూర్చి ఇక్కడ హాజరు కమ్మని ఆజ్ఞాపించగా అమాషా యూదావారిని సమకూర్చుటకై వెళ్ళిపోయెను. అతడు ఆలస్యము చేసినందున అతనికి నిర్ణయించిన కాలము మీరి పోయినప్పుడు దావీదు అబీషైని పిలువనంపి, బిక్రీ కుమారుడైన షెబా అబ్షాలోము కంటే మనకు ఎక్కువ కీడు చేసెను. వాడు ప్రాకారములు గల పట్టణములో చొచ్చి మనకు దొరకకపోవునేమో గనుక నీవు నీ ఏలినవాని సేవకులను వెంటబెట్టుకుని పోయి వారిని తరిమి పట్టుకొనమని ఆజ్ఞాపించెను. కాబట్టి యోవాబు వారును కెరేతీయులను పెలేతీయులను బలాఢ్యులందరూ అతనితో కూడా యెరూషలేములో నుండి బయలుదేరి బిక్రీ కుమారుడగు షెబాను తరమబోయిరి. వారు గిబియోనులో ఉన్న పెద్ద బండ దగ్గరకు రాగా అమాషా వారిని కలియవచ్చెను. యోవాబు తాను తొడుగుకొనిన చొక్కాయికు పైన బిగించి ఉన్న నడికట్టును వరగల కత్తి కట్టుకుని ఉండగా ఆ వర వదులై కత్తి నేల పడెను. అప్పుడు యోవాబు అమాషాతో, నా సహోదరా, నీవు క్షేమముగా ఉన్నావా అనుచు అమాషాను ముద్దు పెట్టుకొనున్నట్లుగా కుడి చేత అతని గడ్డము పట్టుకుని అమాషా యోవాబు చేతిలో ఉన్న కత్తిని చూడకను తన్ను కాపాడుకొనకను ఉండగా యోవాబు అతని కడుపులో దాన్ని గుచ్చెను. గుచ్చిన తోడనే అతని పేరు పేగులు నేలకు జారి ఆ దెబ్బతోనే అతడు చనిపోయెను. యోవాబును అతని సహోదరుడగు అబీషైయును బిక్రీ కుమారుడగు షెబాను తరుముటకు సాగిపోగా యోవాబు భటులలో ఒకడు అతని దగ్గర నిలిచి, యోవాబును ఇష్టులైన దావీదు పక్షముననున్న వారందరూ యోవాబును వెంబడించుడని ప్రకటన చేసెను. అమాషా రక్తములో పొర్లుచు మార్గమున పడియుండగా అచ్చోటికి వచ్చిన జనులందరూ నిలిచియుండుట ఆ మనుష్యుడు చూచి అమాషాను మార్గము నుండి చేనులోనికి లాగి మార్గస్థులందరూ నిలిచి తేరి చూడకుండా శవం మీద బట్ట కప్పెను. శవము మార్గము నుండి తీయబడిన తరువాత జనులందరూ బిక్రీ కుమారుడగు షెబాను తరుముటకై యోవాబు వెంబడి వెళ్ళిరి. అతడు ఇశ్రాయేలు గోత్రపు వారందరి యొద్దకును ఆబేలు వారి యొద్దకును బెత్మయకావారి యొద్ద యొద్దకును బెరీయులందరి యొద్దకును రాగా వారు కూడుకొని అతని వెంబడించిరి. ఈ ప్రకారము వారు వచ్చి ఆబేలు బేత్మయకా యందు బిక్రీని ముట్టడి వేసి పట్టణపు ప్రాకారం ఎదుట బురుజు కట్టగా యోవాబు వారందరూ ప్రాకారమును పడవేయుటకు దానిని కొట్టిరి. అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి, ఓహో, ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడునట్లు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకవేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను. అంతటా ఆమె యోవాబును, నీవేనా అని అతనిని అడగగా అతడు నేనే అనెను. అందుకు ఆమె, నీ దాసురాలనగు నేను నీతో మాట్లాడుదునా అని అడగగా అతడు మాట్లాడవచ్చుననెను. అంతటా ఆమె, పూర్వకాలమున జనులు ఆబేలునందు సంగతి విచారింపవలెనని చెప్పుట కద్దు, అలాగున చేసి కార్యములు ముగించుచూ వచ్చిరి. నేను ఇశ్రాయేలీయులనందు నిమ్మలస్తులలోను యథార్థవంతులలోను చేరికైన దానను. ఇశ్రాయేలీయుల పట్టణములలో ప్రధానమగు ఒక పట్టణమును లయము చేయవలెనని నీవు ఉద్దేశించుచున్నావు.
యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువు అని చెప్పగా, యోవాబు నిర్మూలము చేయును, లయపరచను, అలాగున చేయనే చేయను, సంగతి అది కానే కాదు. బిక్రీ కుమారుడగు షెబాను ఎఫ్రాయిము మన్యపువాడు ఒకడు రాజైన దావీదు మీద ద్రోహం చేసి ఉన్నాడు. మీరు వానిని మాత్రము అప్పగించుడి, తోడనే నేను ఈ పట్టణమును విడిచి పోవుదునని చెప్పగా, ఆమె యోవాబుతో చిత్తము, వాని తల ప్రాకారముపై నుండి పడవేయబడునని చెప్పిపోయి తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను జనులందరికీ తెలియజేయగా, వారు బిక్రీ కుమారుడగు షెబా యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి. కాగా అతడు బాకా ఊదించిన తరువాత జనులందరూ ఆ పట్టణమును విడిచి ఎవరి గుడారములకు వారు పోయిరి. యోవాబు యెరూషలేమునకు రాజునొద్దకు తిరిగి వచ్చెను. యోవాబు ఇశ్రాయేలు దండు వారందరికీ అధిపతి అయి ఉండెను. అయితే కెరేతీయులకును పెలేతీయులకును యెహోయాదా కుమారుడగు బెనాయా అధిపతి అయి ఉండెను. అదోరాము వెట్టి పనులు చేయువారి మీద అధికారి అయి ఉండెను. అహీలూదు కుమారుడగు యెహోషాపాతు రాజ్యపు దస్తావేజుల మీద ఉండెను. షేవా లేఖికుడు, సాదోకును అబ్యాతారును యాజకులు, యాయీరీయుడగు ఈరా దావీదునకు సభాముఖ్యుడు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు ప్రభా. నీ కృప కొరకు, నీ దయ కొరకు, నీ సన్నిధి కాంతి కొరకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ శుభ శుక్రవారపు దినమున ప్రభా నాయన, అయ్యా మరి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభా మా కొరకు ప్రాణము పెట్టావు ప్రభా, నీకు వందనాలు. నువ్వు చిందించిన రక్తము కొరకు వందనాలు ప్రభా. అయ్యా నాయన, నువ్వు నువ్వు మా కొరకు మోసిన శాప పాప భారాల కొరకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నువ్వు తిన్న కొరడా దెబ్బల కొరకు నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. ఆఖరి రక్తం బిందువు కొరకు వరకు మైనా మా కొరకు రక్తం కార్చావు అయ్యా. సమస్త మానవాళి కొరకు నువ్వు రక్తం కార్చావు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా నీ యందు విశ్వాసం ఉంచిన నాయన చాలు ప్రభా, నువ్వు రక్షించే దేవుడవు, నరకాగ్ని నుంచి నువ్వు తప్పించే దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా తండ్రి, నీకు స్తుతులు ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము ప్రభా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా అపరాధములు మా పాపములు దయతో క్షమించండి. నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడిగి పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మమ్మలను మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి ప్రభా. అయ్యా మా ఇరుగు పొరుగుని జ్ఞాపకం చేసుకొని, మా బంధువులు స్నేహితులను జ్ఞాపకం చేసుకొని, మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా ఇరుగు తెలుగుల తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకొని, మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఈ శుభ శుక్రవారం దినమున ప్రభా మా భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక నాయన. కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు నీ రక్తమేరులే పారును గాక. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ చిత్తం పరలోకంలో జరిగినట్లు మా భారతదేశంలో జరిగించండి. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరూ అంతటా రక్షించబడినట్లు నీ కృపను విస్తరింపచేసి నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయమని వేడుకుంటున్నాము. అయ్యా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృపను విస్తరింపచేయండి. జ్ఞాన వివేకములను దయచేయండి ప్రభువా. సమస్త మానవాళికి గొప్ప రక్షణ దయచేయండి. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను మీరు లేపండి. అపోస్తలులను, ప్రవక్తలను లేపండి. రోధించు స్త్రీలను, అంగలార్చే స్త్రీలను లేపండి అయ్యా. బలవంతుని చేతిలో బాణముల వంటి యవనస్తులను లేపండి ప్రభా. పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే పురుషులను లేవండి, లేవనెత్తండి ప్రభా. వృద్ధులను సైతం మీరు వాడుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దైవజనులందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అయ్యా వారందరిలో ఏకాత్మ ఏకమనసు పెట్టండి. వారు వెళ్తున్న రాకపోకలోని కాపుదల భద్రత ఉంచండి. వారు వెళ్తున్న వాహనాలపై నీ రక్త ప్రోక్షణ ఉంచండి ప్రభా. వారు నైనా ధైర్యంతో వాక్యంను బోధించు వాక్శక్తిని అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, రూపులోకి మార్చండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభా. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి ప్రభువా. అయ్యా తండ్రి, కార్యసాధకమైన నీ శక్తితో నింపండి ప్రభువా. క్రైస్తవులందరినీ ఐక్యపరచండి ప్రభువా. అయ్యా తండ్రి, క్రైస్తవులందరినీ సువార్థికులుగా మార్చమని ప్రార్థిస్తూ ప్రభువా. అయ్యా తండ్రి, ఈ దినం ప్రత్యేకించి నాయన బల్గేరియా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగును గాక. ఈ దేశ ప్రజలపై నీ కనికరం దిగి వచ్చును గాక. ఈ దేశంలో గొప్ప ఉజ్జీవం రగులుకొనును గాక. ఈ దేశంలో ఉన్న దైవజనులందరినీ బలపరిచి క్షేమం అనుగ్రహించి వాడుకోండి ప్రభువా తండ్రి. ఈ దేశంలో ఉన్న క్రైస్తవులందరినీ బలపరిచి వాడుకోండి. ఈ దేశం చుట్టూ మీ రక్త కంచి వేయండి, అగ్ని కంచి వేయండి ప్రభువా. ఈ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రభువా నాయన నీ కృపను విస్తరింపచేసి నీ సన్నిధి కాంతిని ఈ దేశం మీద ప్రకాశింపచేయమని అయ్యే ఉదయకాలమున ప్రభు ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరబడుచున్నట్టు భూమి అందును నెరవేర్చబడును గాక. మానుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మేళ అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. శోధనలోకి తేక దుష్టుడి బారి నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలమును, మహిమయు, శక్తియు నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం, ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.